హాయ్ ఫ్రెండ్స్, తల్లి కాబోతున్న లావణ్య త్రిపాఠి. లావణ్య త్రిపాఠి అంటే నాగబాబు గారి కోడలు, వరుణ్ తేజ్ భార్య. మరి మెగా ఇంట సంబరాలు జరుగుతున్నాయట, అదేంటో చూద్దాం. Heroine Lavanya Tripathi mega hero Varun Tej ను ప్రేమించి పెళ్లి చేసుకుందనేది మనందరికీ తెలుసు. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి ఇద్దరు కలిసి రెండు సినిమాలు నటించారు. మిస్టర్ అంతరిక్షం సినిమాలో వీళ్ళిద్దరు కూడా జంటగా నటించారు. ఆ సమయంలో వీళ్ళిద్దరికి పరిచయం ఏర్పడి ప్రేమగా మారింది. లావణ్య త్రిపాఠితో ప్రేమాయణం సాగించినటువంటి వరుణ్ తేజ్ తమ ప్రేమను పెళ్లి వరకు తీసుకెళ్లారు. ఇది ఇద్దరి కుటుంబాలు కూడా ఒప్పుకొని చాలా గ్రాండ్ గా వివాహం చేశారు. నవంబర్ ఒకటిన ఇటలీలో వరుణ్ తేజ్ లావణ్య పెళ్లిని మెగా ఫ్యామిలీ చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసింది. పెళ్లి తర్వాత మరి వరుణ్ తన సినిమాలతో బాగా బిజీగా మారిపోయాడు. వరుణ్ తేజ్ ప్రస్తుతం మట్కా అనే సినిమాతో సినిమాలో నటిస్తున్నాడు. ఇక లావణ్య పెళ్లి తర్వాత చాలా సెలెక్టివ్ గానే సినిమాలు చేస్తోంది. అయితే ఆమె ఇటీవలే మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్ తో ప్రేక్షకులకి ముందుకు వచ్చింది. ఆ తర్వాత మరో సినిమాను కూడా ఇప్పటి వరకు ఆమె ప్రకటించలేదు. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉన్నటువంటి లావణ్య త్రిపాఠి తన పర్సనల్ లైఫ్ ని ఎంజాయ్ చేస్తుందని మనం చెప్పుకోవాలి. ఇది ఇలా ఉంటే మరి లావణ్య త్రిపాఠి తల్లి కాబోతుందంటూ ఓ వార్త బయటకు వచ్చింది. మెగా ఫ్యామిలీలోకి మరో వారసుడు రాబోతున్నాడని చెప్పి మనకి అందరికీ తెలుస్తోంది. నాగబాబు కోడలు, హీరో వరుణ్ తేజ్ భార్య లావణ్య త్రిపాఠి తల్లి కాబోతుంది అంటూ కూడా చాలా వచ్చాయి రూమర్స్. మరి లావణ్య ఓ బాబుతో కలిసి ఉన్న ఫోటోను కూడా తను షేర్ చేసింది. దీంతో ఆమె తల్లి కాబోతుందని చెప్పి డైరెక్ట్ గా చెప్పలేకనే ఇలా చేస్తోందని చెప్పి అందరూ అభిప్రాయపడుతున్నారు. అయితే దీనిపై వరుణ్ తేజ్ కానీ లావణ్య కానీ ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు, వాళ్ళు ఏమీ స్పందించలేదు. ఎనీహౌ లావణ్య త్రిపాఠికి మరి వరుణ్ తేజ్ కి Beeram టీవీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తుంది. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ Beeram TV.